ముందుగా మీ అందరికీ vinayaka chaviti శుభాకాంక్షలు అండి. వినాయకునికి ప్రీతికరమైన ప్రసాదాలు చేయబోతున్నాను. పాలతాలికలు, పప్పులో ఉండ్రాళ్ళు. అవి ఎంత ఈజీగా చేసుకోవచ్చు. నేను రెండు రకాల ప్రసాదాలు రెడీ చేస్తున్నానండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. బాండి పెట్టుకుని స్టవ్ ఆన్ చేస్తున్నానండి. ఇవ్వండి, ఒక గ్లాస్ వాటర్కి వేసాను. ఇవి కొంచెం వేడవ్వాలండి. ముందుగా ఇందులో ఒక స్పూన్కి బెల్లం వేసానండి. రుచికి చిటికెడంత సాల్ట్ అండి. ఒక స్పూను నెయ్యి వేసానండి. ఇలా నీళ్లు మరుగు పట్టగానే మనం ఇందులో పిండి యాడ్ చేసుకోవాలండి. కొంచెం బెల్లం కరంగానే వేసేద్దాం. ఇదిగోండి, ఈ కప్పు పిండి తీసుకున్నానండి నేను. పిండి పోయంగానే ఫ్లేమ్ తగ్గించుకోవాలండి. ఇది తడిపిండి అండి, పొడిపిండి కాదు. తడిపిండితో చేస్తానండి ఉండ్రాళ్ళని పాల తాలికలైనా స్మూత్గా వస్తాయి అన్నమాట. కొంచెం తడిపిండితో చేస్తానండి, ఒక రవ్వ గట్టితనం అనిపిస్తుంది. నోట్లో పెట్టుకోగానే కరిగిపోవాలంటే తడిపిండే కరెక్ట్ అండి పాల తాలికలకి. ఇలా మొత్తం కలుపుకున్నాక మనం ఒక 5 నిమిషాలు, 2 నిమిషాలకు ఒకసారి చూసుకోవాలండి. ఒక 5 నిమిషాలు మగ్గించుకోవాలండి. ఇలా బాయిల్ అనేది అవ్వాలి. మూత పెట్టేస్తున్నానండి. ఇప్పుడు ఇలా మనం పిండి పోసుకున్నప్పుడు వాటర్ సరిపోలేదనుకోండి, మనం అప్పటికప్పుడు మళ్ళీ కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. బాయిల్ అయిపోయిందనమాట. మనం ఇప్పుడు కొద్దిగా తడి చేయి చేసుకుని కలుపుకుందామండి. మెత్తగా సాఫ్ట్గా అయ్యే వరకు మనం కలపాలి. ఇలా కొద్దిగా తడి చేయి చేసుకుని వేడిగా ఉంటుంది కదండి, మనం కలుపుకోవాలి. ఉండలనేది లేకుండా మనం తయారు చేయాలండి పిండిని. చూసారు కదండి, ఇలా మెత్తగా అయ్యే వరకు మనం కలుపుకోవాలి ముద్దని. ఇది సగం తీసుకుంటున్నానండి. పాల తాలికలకి పప్పులో ఉండ్రాలు కూడా ప్రిపేర్ చేస్తున్నానని చెప్పాను కదా. ఇప్పుడు మనం పాల తాలికలు ఉండ్రాలు కూడా చేసేస్తాను. తాలికలు చేసుకోవడం కోసం ఇలా పొడిపిండి కొంచెం తీసుకున్నానండి నేను. చేతికి అంటుకోకుండా ఇలాగా మనం ఇలా చేసుకోవడానికి బాగుంటుంది అనమాట అండి. ఇలాగా ఒక్కొక్కటిగా చేసుకుని ఇంకా పొడవుగా కావాలనుకోండి పీట లాంటిది వేసుకొని పీట పైన పిండి వేసుకొని చేసేవాళ్ళం అండి ఇది వరకు మేము. మా అత్తయ్య గారు అలాగే చేయించేవారు. అంటే ఎక్కువ మోతాదులో చేసేవాళ్ళం కదండి, అందుకనేసి అలా అనమాట. ఇలా చేతులతో సింపుల్గా అయితే చేస్తాం కానండి, ఇలా చేయలేము. ఇంకా పొడవుగా తీసుకురావచ్చండి దీన్ని చక్కగా, ఎంత ప్లేట్ అంత పొడవుగా కూడా వస్తుంది అనమాట. ఇదిగోండి palathalikalu ఇలాగా రెడీ చేసుకున్నాను. నేను కొంచెం కాబట్టి చేత్తో చేశానండి. చేత్తో చేయడం చాలా కష్టం అనమాట. పీట కానీ లేదా ప్యాడ్ కానీ పెట్టుకొని చక్కగా వరిపిండి వేసుకొని చేసుకుంటేనండి చాలా బాగా వస్తాయి. ఇదిగోండి ఇవి ఉండ్రాలు చేశానండి. ఇవి పప్పులో ఉండ్రాలు అని చెప్పాను కదండి, దానికి ప్రిపేర్ చేశాను. palathalikalu కూడా ప్రిపేర్ చేద్దామండి. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకున్నాను. ఇదిగోండి ముందుగా కప్పు పాలు పోస్తున్నానండి. అవసరం లేదు. ఇదిగోండి కప్పు పాలు, కప్పు వాటర్ అండి. ఈ 2 కప్పుల వాటర్ మరగనివ్వాలి మనం. పాలు కప్పు తీసుకున్నాం కదండి, నీళ్లు కూడా సమానంగా కప్పు తీసుకున్నాను. అరగంట ముందుగా నానబెట్టుకున్నానండి సగ్గుబియ్యం. ఈ యొక్క 2 స్పూన్లు వేసుకుందాం. ఇలా నానిన సగ్గుబియ్యం తొందరగా చక్కగా ఉడుకుద్దండి. చూసారండి, సగ్గుబియ్యం కూడా ఇలా చక్కగా ఉడికిపోయాయి. ఇలా ఉడికినమ్మటే మనం చేసి పెట్టుకున్న palathalikalu ఇందులో వేసేసుకోవాలండి. ఇవి వేసుకున్నామంటే గబగబా కలుపుకోకూడదండి. ఒక్క నిమిషం ఓ 2 నిమిషాల పాటు చక్కగా ఇలా బాయిల్ అవనివ్వాలి. ఒక 2 నిమిషాలు ఇలా బాయిల్ అవనిద్దామండి. నిమిషాలు అయింది కదండి, ఒకసారి ఇలా కలుపుకుందాము. ఇలా పల్చగా కోసుకొని పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకోవాలండి. ఇలా ఉడుకుతుండగా ఒక స్పూను కోరిన కొబ్బరి కూడా వేసానండి. ఉడికిందా లేదా చూద్దామండి. ఇక చూసారా, ఇలా స్మూత్గా ఉడికిపోవాలండి. ఇలా స్మూత్గా ఉడికిపోయింది అనుకోండి, మనకి కరెక్ట్గా బాయిల్ అయినట్టు. ఇదిగోండి, అదిగోండి పిండి అనేది లేకుండా బాయిల్ అయింది. ఇక మనం ఇప్పుడు దీంట్లో బెల్లం యాడ్ చేసుకుందాం. కప్పు పిండికి ముప్పావు కప్పేనండి బెల్లం. ఇదిగోండి తురిమేసరికి ఇలా మెత్తగా అయిపోయింది. వాతావరణం బాగాలేదు కదా, మాకు ఫుల్గా వర్షాలు ఉన్నాయండి ఇక్కడ. పాపం విజయవాడ అంతా కూడా మునిగిపోయింది. చాలా ఘోరంగా ఉందండి బాబు.
ఒక అర స్పూన్కి యాలకుల పౌడర్ వేసేస్తున్నానండి. palathalikalu రెడీ అయిపోయాయి. చూసారా, ఇది ఇంకా చిక్కపడిపోద్దండి. కొంచెం మనం పక్కన పెట్టుకుంటాం కదా, చల్లారేసరికి ఇంకా దగ్గర అవుతుందండి. ఇంతేనండి. ఇలా మీరు ట్రై చేసి చూడండి, ఎంత బాగా వచ్చిందో తెలుసా. చూసారు కదండి, చాలా సింపుల్గా పావు గంటలో ప్రసాదం రెడీ అయిపోయింది కదండి. ఇలా మీరు ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. దేవుడికి రోజుకో ప్రసాదం పెట్టుకోవచ్చండి. సింపుల్గా ఒక పావు గంట టైంలో మనం చేసేసుకోవచ్చు. ఇవి దింపేస్తున్నానండి, అయిపోయింది. ఇంకా కొద్దిగా చిక్కపడద్దండి అన్నమాట. మనం కొంచెం చల్లారేసరికి ఇంకా చిక్కపడద్దండి. చూసారండి ఎంత బాగా వచ్చినాయో. palathalikalu అంటే ఇప్పుడు చాలా సులువు అయిపోయిందండి. రాత్రి బియ్యం నానబెట్టేసుకుంటాం, ఉదయం మిల్లికి తీసుకెళ్ళి పట్టించుకొని వచ్చి చేసేసుకుంటున్నాం అండి. మా అత్తయ్య గారు రాత్రి బియ్యం నానబెట్టి, మాది పెద్ద కుటుంబం అనమాట. వర్షం వస్తున్నా రోలేసి కొట్టేవాళ్ళం అండి. నేను కూడా, నాకు వచ్చనమాట రోకల పోటు. బియ్యం కొట్టుకుని వేసుకునేవాళ్ళం అండి. అలా ఉదయం మొదలు పెడితే స్టార్ట్ అయితే నైవేద్యం ఏదో రకంగా పెట్టి ఉన్న పనంతా చేయటానికి 3, మేము భోజనం చేయటానికి 4 అయ్యేదండి. vinayaka chavithi అంటే చాలా చాలా బాగా జరుగుద్ది అనమాట మాకు. పాలు గట్ట ఎరగడం ఏమి ఉండదండి. నేను డైరెక్ట్ బెల్లం వేసేస్తాను. మీరు కూడా ఇలా చేసి చూడండి, మీకు ఎలా వచ్చిందో నాకు మాత్రం కామెంట్ మాత్రం చేయడం మర్చిపోకండి. మీ లైక్ మీ కామెంట్ నాకు ఎంతో ముఖ్యమైందండి, అది మాత్రం మర్చిపోకండి. మేము ఎంత కష్టపడి చేసినా మీరు కామెంట్ చేసి లైక్ చేస్తే చాలండి, చాలా హ్యాపీగా ఉంటుంది అనమాట. vinayaka chavithi విఘ్నేశ్వరుడికి చాలా ఇష్టకరమైనవి ప్రీతికరమైన ప్రసాదాలు రెడీ అయిపోయి చూశారు కదా. ఇలా మీరు ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. చూసారు కదా, ఈజీగా చేశాను నేను.